Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకముగా వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ఈ ఆదివారం నాడు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరల వేకువజామున ప్రార్థించుటకు ఆయన మహాకృప మన పట్ల చూపినందుకై ఆయనని మహిమపరుచుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా. మా దేవుడా, మా రక్షకుడా, గొప్ప దేవుడా, సృష్టికర్త, మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. దేవుని ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని కొద్దిసేపు స్తుతించుకుంటూ దేవుని ప్రార్థించుకుందాం. దేవుని స్తుతిగానాలతో లేక ఆయనను ఈ వేకువజామున స్తుతించుచు ప్రార్థించుచు ఆయనని మహిమపరుచుకుంటూ మనం స్తుతిద్దాం, స్తుతిద్దాం. అందరూ స్తుతిలో పాల్గొనాలి, అందరూ స్తుతించాలి. యేసయ్యానికి స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. దేవాతి దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. రాజాతి రాజానికి స్తోత్రములు, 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 స్తోత్రములు. ప్రభువానికి స్తోత్రములు నాయన. ఆదియు అంతమెరిగిన దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. భూమి ఆకాశములను సృష్టించిన వాడానికి స్తోత్రములు నాయన. తండ్రి, భూమి ఆకాశములపై ఆసీనుడవై ఉన్న మా ప్రభువానికి స్తోత్రములు. ఈ సృష్టిని ప్రభునైనా సృష్టించిన మహా గొప్ప దేవుడానికి స్తోత్రములు నాయన. సృష్టి యావత్తు ప్రభా నీ నోటి ద్వారా పలుకులతో ప్రభునైనా సృష్టింపబడి ఉన్నది ప్రభు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. సృష్టి కంటే ప్రభునైనా మమ్మల్ని ప్రభునైనా విలువగా ప్రభునైనా నీ చేతులతోటి నాయనా తయారు చేసి ప్రభువా మా నాసిరకంధ్రంలో ప్రభునైనా నీ జీవాత్మ ఉంచినందుకై మీకు లెక్కలేని స్తోత్రములు నాయనా. ప్రభువా, మేము నీ పోలికగా ఉండాలని, నరుడు నా వాదిగా ఉండాలని, నీ యొక్క మహిమకార్థంగా జీవించాలని ప్రభువా అయ్యా నీ పోలికగా మమ్మల్ని తయారు చేసిన విధానాన్ని బట్టి మీకు వందనాలు నాయనా, స్తోత్రములు, స్తోత్రములు నాయనా. అయ్యా నరుడు నిన్ను మహిమపరచాలని ప్రభునైనా మమ్మల్ని మీరు ప్రభునైనా ఈ భూమిపై సృష్టించినందుకై మీకు స్తోత్రములు. ఈ భూమిపై ప్రభునైనా మేము మిమ్మల్ని మహిమపరచాలని ప్రభునైనా మీ యొక్క సంకల్పం, మీ యొక్క తీర్మానాన్ని బట్టి మీకు స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయనా. దేవాతి దేవానికి స్తోత్రములు, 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 స్తోత్రములు. రాజాతి రాజానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా. తండ్రి, నీకే మహిమ కలుగునుగాక, నీకే మహిమ కలుగునుగాక, నీకే మహిమ కలుగునుగాక. సృష్టి యావత్తు కూడా ప్రభునైనా నేను మహిమపరుస్తున్నాయినా అయ్యా, అయ్యా నేను ఘనపరుస్తున్నాయినా తండ్రి, నీ మాటకు లోబడి ప్రభునైనా మీరు చెప్పినట్టుగా ప్రభునైనా ఈ సృష్టి, భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు ప్రభా, పంచభూతాలతో సహా ప్రభునైనా జలరాశులు, ఏకరాశులు ప్రతిదీ ప్రభు స్తోత్రములు నాయనా. వేకువజామున లేచి ప్రభునైనా నిన్ను ప్రభునైనా స్తుతిస్తుంటాయి ప్రభు, స్తోత్రములు నాయనా. తండ్రి, ఈ మానవుని ప్రభునైనా గుర్తించుకోవడానికి మేము ఏ పాటి వాళ్ళం అయినను ప్రభునైనా మేము నీకు బహుదూరముగా ఉంటున్న మమ్మల్ని ప్రభునైనా నీ సిల్వ రక్తం ద్వారా ప్రభునైనా మమ్మల్ని పరిశుభ్రపరిచి కడిగి ప్రభునైనా నిన్ను స్తుతించే యోగ్యత ప్రభునైనా మాకిచ్చినందుకై మీకు స్తోత్రములు, స్తోత్రములు నాయనా. నిన్ను ప్రభు స్తోత్రములు స్తుతించాలంటే, నిన్ను మహిమపరచాలంటే కేవలము జీవం కలిగిన వారు మాత్రమే నిన్ను స్తుతించగలుగుతారు. మరణ పాతాళంలో ఉన్నవారు నిన్ను స్తుతించలేరని ప్రభు నాయన మీరు మాట్లాడి సెలవిచ్చి ఉన్నారు. మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. దేవాతి దేవానికి స్తోత్రములు, స్తోత్రములు నాయన. జీవం కలిగిన వాళ్ళం, నీ పిల్లలమై ఉన్న మమ్మల్ని ప్రభు స్తోత్రములు, నిన్ను స్తుతించే భాగ్యము ధన్యత మాకు అనుగ్రహించినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. రాజానికి వందనాలు, రాజానికి వందనాలు, స్తోత్రములు, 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 స్తోత్రములు. మా జీవితం అంతా ఎంతగానో స్తుతించినా కూడా ప్రభు నాయన, ఎంతగానో ప్రభు నాయన స్తుతి యాగాలు చెల్లించిన ప్రభు నాయన, అయ్యా నీ రుణము మేము తీర్చలేము ప్రభు. మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ దేవునిలో ఏకీభవిస్తున్న, ప్రార్థనలో ఏకీభవిస్తున్న, ప్రార్థన చేసుకుంటున్న ప్రతి బిడ్డ కూడా ఈ ఆదివారం వేకువ జామున ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతించాలి. స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఘనతకు మహిమకు అయ్యా ప్రభావం కలిగిన దేవుడా నీకు స్తోత్రములు, స్తోత్రములు. ఆకాశములు మహాకాశములు పట్టజాలక నివసిస్తున్న మా ప్రభువా మీకు స్తోత్రములు, స్తోత్రములు. మా పట్ల నాయన మీరు ప్రభు ఆశ్చర్య కార్యాలు ప్రభు నాయన చేయబోతున్న మా ప్రభు మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. అయోగ్యుడమైన మాపై నీ కృప చూపినందుకై మీకు స్తోత్రములు నాయన. నీకు బహుదూరం ఉంటున్న మాపై అయ్యా మీరు కృప చూపి నాయన మీ బిడ్డగా మీ వారసునిగా మమ్మల్ని చేసినందుకై మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం నాయనా. గతించిన వారమంతా మాకు ప్రభు నాయన తోడుగా ఉండి నడిపించి ప్రభువా ఎలాంటి అపాయం లేకుండా కాపాడినందుకై మీకు స్తోత్రములు. అయ్యా మా యొక్క పనిముట్టులలో మేము బయలుదేరి ప్రభువా వెళ్ళే మార్గంలో కానీ, మరల తిరిగి గృహానికి వచ్చే మార్గంలో కానీ, రాత్రి మార్గంలో కానీ ప్రభు నాయన, రాత్రి సమయంలో నిద్రించే సమయంలో కానీ, పగలు విషయంలో కానీ, ప్రతి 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 విషయంలో మీరు కాపుదలగా ఉండి ప్రభునైనా మమ్మల్ని కాపాడినందుకై ఎలాంటి అపాయం లేకుండా ప్రభు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఈ ఆదివారం వేకువజామున నాయన ప్రభు నాయన అయ్యా మరల మిమ్మల్ని మహిమపరచుటకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభునైనా మమ్మల్ని ప్రభునైనా ఈ విధంగా ప్రార్థించుటకు నీ కృప చూపినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, ఘనతకు మహిమకు ప్రభావం కలిగిన దేవా అయ్యా నిన్ను మహిమపరచడానికి మేము ఏ పాటి వాళ్ళం అయినా, నిన్ను స్తుతించడానికి మేము ఏ పాటి వాళ్ళం నాయనా, ప్రార్థించడానికి మేము ఏ పాటి వాళ్ళం నాయనా. అయ్యా ఆయనను ప్రభు నాయనా అయ్యా మీ కృప ద్వారా ప్రార్థించగలుగుతున్నామంటే కేవలము ప్రభా స్తోత్రములు నాయనా, నీ దయ నీ కృప ద్వారానే మేము గలుగుతున్నాం. ప్రభువా మీకు వందనాలు, స్తోత్రములు నాయన. ప్రభువా ఈ రోజంతా ప్రభు ఆదివార దినం మాతోటి ఉండి ప్రభు నాయన అయ్యా ఈ దినాన మరల మాకు ఇచ్చినందుకై నీ పునరుత్థాన దినంలో ప్రభు నాయన పాలు బలస్తులుగా ప్రభు నాయన పొందుకుంటందుకై మీకు స్తోత్రములు. ప్రభు ఈ ఆదివారం దినములో అయ్యా మరల మేము నీ సన్నిధికి ప్రభు నాయన వెలుచుండగా ప్రభు నాయన నీ సన్నిధిలో నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం చేయండి. నేను నా కుటుంబం అంతా కలిసి ప్రభువా నీ సన్నిధిలో కనబడి నిన్ను మహిమపరిచి ప్రభు నాయన అయ్యా మమ్మల్ని శుద్ధి చేసుకుండడానికి సహాయం చేయండి. ప్రభువా ఈ రోజున ప్రభు ఆదివారం దినమున నీ యొక్క బల్ల కార్యక్రమంలో ప్రభు నాయన ఇదిగో నా శరీరము, ఇదిగో నా రొట్టె అని మీరు సెలవిచ్చి ఉన్నారు. ఆయన ప్రభు నాయన మరలా ఒక్కసారి గుర్తు చేసుకోవడానికి మరలా ఈ దినాన ప్రభు నాయన మాకు మీ ప్రేమ చూపినందుకై మీకు స్తోత్రములు నాయన. గుర్తు చేసుకుంటూ ఎటువంటి అపవిత్రతలో, ఎటువంటి ప్రభు నాయన చెడు క్రియలలో ప్రభు నాయన అటువంటి క్రియలలో పాలు పొందుంటే ప్రతి ఒక్కరిని క్షమించి ఆ తప్పును ఒప్పుకొని ప్రభు దాన్ని వదిలిపెట్టి పరిశుభ్ర పరుచుకొని ప్రభునైనా నీ యొక్క మరణాన్ని, నీ యొక్క శ్రేష్టమైన ప్రభునైనా ప్రేమను గుర్తు చేసుకుంటూ బల్లలో పాల్గొనడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. అయ్యా మా కొరకు చిందించిన సిల్వ రక్తాన్ని బట్టి మీకు వందనాలు. ప్రభువా మమ్మల్ని పరిశుద్ధంగా పరిచి మా యొక్క పాప నిమిత్తము ప్రభునైనా మీరు ప్రభునైనా బలియాగమైనందుకై మీకు స్తోత్రములు నాయన. మీ యొక్క గాయముల ద్వారానే మాకు స్వస్థత కలిగి ఉన్నది. మీ యొక్క గాయముల ద్వారానే మా పాపమంతా తొలగించబడి ఉన్నది. ప్రభు మా ఆత్మలో లేక మా హృదయంలో విశ్వసించి నిన్ను ప్రార్థించుటకు, నిన్ను గనిపరచుటకు ప్రభునైనా అయ్యా నిన్ను వేడుకొనుచు ఈ ఉదయకాలమున ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి కూడా మీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరు కూడా సహోదరులు సహోదరులు నీ సన్నిధిలో కనబడి ప్రభువా ఎన్ని ముఖ్యమైన పనులున్నా ఆ పనులన్నిటికీ ప్రాముఖ్యత ఇవ్వకుండా నీ సన్నిధిలో కనబడి అయ్యా ప్రభువా నిన్ను మహిమపరిచే బిడ్డలాగా ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రభునైనా నీ సన్నిధిలో అయ్యా పాటలు పాడే బిడ్డల ద్వారా పాటలు ఇంకనూ ప్రభునైనా మధురంగా వాళ్ళ యొక్క గొంతును లేక వారి యొక్క వాయిస్ను మధురంగా వాడుకోమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. తంతి వాయిద్యములతో మధురంగా వాళ్ళని కూడా వాడుకోండి ప్రభు అయ్యా మిమ్మల్ని వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రభు స్తోత్రములు వాక్యం చెప్పుచుండగా అయ్యా నీ సేవకుని ద్వారా ప్రభునైనా కేవలం మానవ ఆత్మ ద్వారా కాకుండా లేక సొంత ఆలోచనల ద్వారా కాకుండా ప్రభువా ప్రత్యేకంగా గురిగలిగి ప్రభునైనా ప్రత్యేకంగా ప్రభునైనా నీ యందు మోకరించి రహస్యంగా ప్రభు అయ్యా మిమ్మల్ని అడిగి అయ్యా మీరు ఏ వాక్యమైతే సెలవిస్తున్నారో ఆ వాక్యంలో పాలు పొంది ప్రభు కూడొచ్చిన నీ బిడ్డలకు అందరికీ బోధించడానికి నీ ఆత్మ కార్యం జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. నీ ఆత్మ కార్యం జరిగించుచుండగా అయ్యా మీరు బోధించుచుండగా నీ మాటలన్నీ ప్రభు అయ్యా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట మా హృదయంలో ఉంచుకొని నాయన అయ్యా మరలా ఈ వారమంతా ప్రభు నాయన మేము ప్రభు ఆ మాటలు ధ్యానించుకుంటూ నీ వాక్యాన్ని ధ్యానించుకుంటూ నిన్ను మహిమపరిచే బిడ్డలాగా ప్రభు నాయన మేము ఉండడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఆదివారం నాడు ప్రభు నాయన ఆరాధన జరుగుతుండగా నీ సన్నిధిలో ప్రభు క్రమంగా పద్ధతిగా సమయమంతా మీ చేతులతోటి స్వాధీనం మీరే తీసుకొని ప్రభునైనా క్రమంగా పద్ధతిగా జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఎవరైనా ప్రభునైనా స్తోత్రములు మానవ బుద్ధి ద్వారా అయ్యా నీ సేవకులు నిలబడి ఒకవేళ ప్రార్థన ద్వారా కానీ ఇంకా పాటలే కానీ లేకపోతే ప్రభు ఇంకా వాక్యము నీ మాటలు చెప్పడానికి కానీ అయ్యా ప్రయోగాలు చేస్తుంటే దయతో వారిని క్షమించి వారికి ప్రభునైనా మీరు ప్రభు మీ యొక్క పరిశుద్ధాత్మరి వారి పట్ల కార్యం జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభునైనా ఎవరెవరైతే ఏ ఆశలతోటి అయ్యా నీ సన్నిధికి వస్తున్నారో ప్రతి ఒక్కరి ఆశ, ప్రతి ఒక్కరి ప్రభు హృదయంలో మీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి. మీ మాటలు మా హృదయంలో ఉంచుకోవడానికి ప్రభువా మీరే ప్రభు స్తోత్రములు కార్యం జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మీ మాటలు జుంటు తేనెల కంటే ప్రభునైనా మధురమైనది. ప్రభా మీ మాటలు బ్రతికించే మాటలు, మీ మాటలు నీ వాక్యము మమ్మల్ని జీవంలోనికి నడిపించే మాటలు, మమ్మల్ని పరముకు నడిపించే మాటలు. ప్రభా నీ మాటలన్నిటిని ప్రభునైనా మేము జయ జీవితంలో మా జీవితంలో అయ్యా వాటిని తీసుకొని వాటి ప్రకారంగా జీవించడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మేము చర్చిలో ప్రభునైనా నీ సన్నిధిలో వెళుతున్నప్పుడు మా యొక్క ప్రభునైనా క్రమం పద్ధతి జాగ్రత్తగా వినగలిగిన చెవులు, గ్రహించే మనసు ప్రభువా ఉండడానికి సహాయం చేయండి అని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా ఈ సమయమంతా మాతోటి ఉండి మరలా ఆదివారం దినము మాకిచ్చినందుకై నీ పునరుత్థాన దినములో మేము పాలుగస్తులుగా ఉండి నిన్ను ఆరాధించుటకు మహిమపరచుటకు ఈ గొప్ప ధన్యత నాకును ప్రభునైనా ప్రార్థనలు ఏకీభవిస్తున్న ఉదయకాలంలో మా అందరికీ అయ్యా ఈ ప్రార్థన ఎందరైతే వింటున్నారో వారికి అందరికీ కూడా అయ్యా మీరు దయ కిరీటంలాగా మాకు దయచేసినందుకై ఆయుషారోగ్యం ఇచ్చినందుకై మీకు నిండు మనసుతో కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావములు మీరే చెల్లిస్తూ మీకే చెల్లిస్తూ ప్రభు నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.